భగవంతుని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవడం మనిషి సంతోషానికి కారణమవుతుంది. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. శ్రీకృష్ణుడు పలికెను, సుఖదుఖములను గాని లాభ నష్టములను గాని జయాపజయములను గాని లెక్కింపక యుద్ధము కొరకే నీవు యుద్ధము చేయుము. అట్లు చేయుటచే నీకెప్పుడునూ పాపము కలుగదు. తాను యుద్ధమును వాంఛించుచున్నందున యుద్ధము కొరకే అర్జునుడు యుద్ధము చేయవలెనని శ్రీకృష్ణ భగవానుడు ఇప్పుడు నేరుగా చెప్పుచున్నాడు. కృష్ణ చైతన్యముతో కూడిన కర్మలయందు సుఖదుఖములకు కాని లాభనష్టములకు కాని జయాపజయములకు కాని ఎట్టి పరిగణము లేదు. ప్రతి కార్యమును శ్రీకృష్ణుని సంతృప్తి కొరకే చేయవలెననున్నది ఆధ్యాత్మిక చైతన్యము. కనుకనే అట్టి భౌతిక కర్మల వలన ఎట్టి బంధము కలగదు. తన ఇంద్రియ తృప్తి కొరకు కర్మ చేయువాడు తప్పక బద్ధుడగును. అట్టి కర్మ సాత్వికమైనను లేదా రాజసికమైనను వాటికి అనుగుణమైన మంచి లేక చెడు ఫలములు అతనికి ప్రాప్తించియే తీరును. కానీ కృష్ణ చైతన్యమునందు సంపూర్ణముగా శరణు పొందినవాడు అట్లుగాక ఎవ్వరికిని రుణపడడు మరియు బద్ధుడు కాడు. కానీ సామాన్య కార్యములందు ఆసక్తుడైన వాడు రుణపడియుండును. శ్రీమద్భాగవతమునందు ఈ విషయమును గూర్చి దేవర్షి భూతాప్త నృణాం పితౄణాం నకింకరో నాయం రుణీచరాజన్ సర్వాత్మనాయ శరణం శరణ్యం గతో ముకుందం పరిహృత్య కర్తం. సర్వధర్మములను విడిచి ముకుందుడైన శ్రీకృష్ణునికి సంపూర్ణముగా శరణు పొందినవాడు దేవతలకు గాని ఋషులకు గాని సామాన్య జనులకు గాని బంధువులకు గాని పితృదేవతలకు గాని రుణపడియుండడు మరియు వారికి సేవకుడు కాబోడు. ఈ శ్లోకమున శ్రీకృష్ణుడు అర్జునునకు చేసిన పరోక్ష సూచన ఇదియే. రాబోవు శ్లోకములో ఈ విషయము మరింత స్పష్టముగా వివరింపబడును. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహస్యసి. ఇంతవరకు నేను సాంఖ్యముననుసరించి ఈ ఆత్మజ్ఞానమును నీకు వివరించి తిని. ఇప్పుడు దానిని ఫలాపేక్ష లేనటువంటి కర్మరూపమును వివరించదను వినుము.
ఓ పృథకుమారా, నీవు అట్టి జ్ఞానముననుసరించి వర్తించినచో కర్మబంధముల నుండి విముక్తుడవు కాగలవు. వైదిక నిఘంటువైన నిరుక్తిననుసరించి సాంఖ్యము అనగా సంపూర్ణముగా వివరించునదని అర్థము. సాంఖ్యము అనునది ఆత్మ యొక్క వాస్తవ స్వభావమును వివరించు తత్వము. యోగ అనగా ఇంద్రియముల నియంత్రణను కూడియుండును. ఇక్కడ యుద్ధము చేయరాదనని అర్జునుని ప్రతిపాదన ఇంద్రియ తృప్తిపై ఆధారపడి ఉన్నది. ధృతరాష్ట్రుని పుత్రులైన తన సోదరులను బంధువులను యుద్ధములో జయించి రాజ్యమును అనుభవించుట కంటెను వారిని యుద్ధములో వధింపకుండుట తనకు అధికమైన ఆనందమును కలగజేయునని భావించుట చేతనే అతడు తన ప్రధాన ధర్మమును విస్మరించి యుద్ధము నుండి విరమింపగోరెను. అర్జునుడు యోచించిన ఈ రెండు విషయములను ఇంద్రియ తృప్తికి సంబంధించిన మూల సిద్ధాంతములే. వారిని జయించుటచే కలిగడి ఆనందము మరియు వారిని సజీవులుగా చూచుటచే కలుగు ఆనందమును రెండును కూడా జ్ఞానధర్మములను త్యజించి దేహాత్మ బుద్ధి సిద్ధాంతముపై ఆధారపడి ఉన్నవి. కనుక పితామహుని దేహమును వధించుట అతని నిజమైన ఆత్మను వధించుట కాదని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు వివరింపదలచెను. జీవులందరూ ఆత్మస్వరూపులైనందున తాను మరియు ఇతరులందరూ శాశ్వతముగా వ్యక్తిత్వము గలవారిగా అన్ని వేళలా భూత భవిష్యత్తు వర్తమానములందు కొనసాగగలరని భగవానుడు వివరించెను. కేవలము మనము దేహములనే ఎన్నో విధములుగా మార్చుచున్నాము. అయినను వాస్తవమునకు దేహబంధము నుండి విముక్తి పొందినను మనము మన వ్యక్తిత్వమును నిలుపుకొందుము. ఈ విధముగా ఆత్మ మరియు దేహములకు సంబంధించిన విశ్లేషణాత్మక వివరణను శ్రీకృష్ణ భగవానుడు తెలియజేసెను. ఈ విషయము వేదములందు మరియు గీతయందును అంగీకరింపబడినది. భగవానుడు ప్రకృతిపై దృష్టిని సారించి దాని గర్భమునందు అను జీవాత్మలను ప్రవేశపెట్టెననియు వేదములు తెలియజేయుచున్నవి. ఆ జీవులందరూ ఈ భౌతిక జగత్తును ఇంద్రియ తృప్తి కొరకై శ్రమించుచు భౌతిక శక్తి అయిన మాయవశమున తమకు తాము భోక్తలుగా భావించుచున్నారు. ఈ భోగానుభవమనడి మనోప్రవృత్తి జీవుడు ముక్తస్థితి యందును భగవానునిలో ఐక్యము కావలనను భావనగా జీవుని పీడించును. ఇట్టి భావనయే మాయ యొక్క చివరి వల. అట్టి ఇంద్రియ తృప్తి కర్మలతో కూడినట్టి అనేక జన్మలు అట్లు గడచిన పిమ్మట మహాత్ముడైనట్టివాడు వాసుదేవుడైన శ్రీకృష్ణ భగవానుని శరణు పొందుట చేత పరితత్వాన్వేషణ సఫలము కాగలదు.
Krishna Krishna.